వచ్చిండా? ఇంకా రాకపాయ్. పనున్నప్పుడైతే అస్సలు రాడు, అవసరం లేకపోతే ఉరికత్తాడు. ఏదో బండి ఆగింది. మా ఆయన కానీ. హలో బావా, ఏడున్నావు? జల్దీరా, పనున్నదా? అట్టప్పుడేమో ఉరుకురుకత్తావు, పని ఉన్నప్పుడు రమ్మన్నారు రావు. జల్దీరా, జల్ది జల్దీరా.
సరదా కొన్ని వాటర్దే.
వాటర్కు బాటిల్ రెండు గోళీలు వేసుకో బావా.
ఏం గోళీలు?
కొన్ని ఇవి.
ఇవన్నీ ఏంటి?
ఇవన్నీ నేను తర్వాత చెప్తాను, నువ్వు వేసుకో.
ఎందుకు అది?
ఒక రెండు వేసుకో.
ఏ అదు, అది ఆట దావదంటే ఏంది చెప్పు. ఏ అదు, అది ఆట దావదంటే ఏంది చెప్పు.
ఏ లేదు లేదు.
ఏం గోళీలు అవి?
ఇవి మంచి వేసుకో.
నేను వేసుకోను. అవి ఎందుకో చెప్పు.
అబ్బబ్బబ్బ, వేసుకో వేసుకో.
అవి ఎందుకో చెప్పు.
అవి మంచి, బాడీకి మంచి.
ఏం గోళీలు ఇవి?
అవి మంచి గోళీలు, వేసుకో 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 వేసుకో.
చచ్చిపోనుగా.
ఏ చచ్చిపోవు.
చచ్చిపోనుగా.
ఏ చచ్చిపోవు, వేసుకో.
ఏమో అందరు తాగకూడదారట.
ఏ నేను తాగొట్ట, వేసుకో. అబ్బా, ఇంకా రెండు గోళీలు వేసుకో బావ, బాగున్నది.
ఏం చేయాలి ఇవన్నీ?
ఒక రెండు వేసుకో.
ఆ లోపలి పోయి నూరి పచ్చడి చేసుకురాపు, తింటా. ఆ లోపలి పోయి నూరి పచ్చడి చేసుకురాపు, తింటా.
ఏ అట్లా మంచిగా ఉంటాయి.
నన్ను చంపేదానికి ప్లాన్ చేసినా కానీ అబద్ధం ఆడక, కరెక్ట్ చెప్పే.
ఏ లేదు లేదు.
మరి ఎందుకే ఇవన్నీ?
వేసుకో బావ, బాగుంటాయి, హెల్త్కి మంచిది. ఏమైంది బావా, వీక్ అయిపోయినావు?
వీకెందుకైతే ఒక్కసారి పోతున్నా వీకైతేనా? అయినా నువ్వు ఇచ్చిన ఏం గోళీలు అవి?
మంచి గోళీలే.
ఐరన్ బాడీ, స్టీల్ బాడీ ఏం కాదు కానీ.
ఏది బావా, టవల్ కట్టినావు?
నాకే పాయింట్ కంపడలేదు.
అయ్యో, ఉక్కు బాడీ స్టీల్ బాడీకి ఏమైంది?
అమ్మక్కడ మన ఏం గోలు అయిపోయా వల్ల, అమ్మక్కడ మన ఏం గోలు అయిపోయా వల్ల.
మంచిగా బాబా అది.
అబ్బా, బాత్రూమ్ దగ్గర లేకపోతే అమ్మా. అమ్మో, లాగుల పడుతు కనబడుతుంది అమ్మ. అమ్మో, లాగుల పడుతుంది ఏమో అమ్మా. లాగుల పడుతు కనబడుతుంది అమ్మ. అమ్మో, లాగుల పడుతుంది ఏమో అమ్మా.
బయట ఏం తిని అలవడ్డాడో ఏమో, ఉరకబట్టే అంబాడబట్టే ఒకటే నడుచుడు నడవబట్టే బయట ఏం తిన్నాడో ఏమో.
సరే, నాకు తెచ్చేదాన్ని ఇడికి ఇక్కడ కూర్చుంటా. అబ్బో, అయ్యా, అమ్మా అమ్మా. అటాచ్ బాత్రూమ్, అటాచ్ బాత్రూమ్ అంటే ఏందో అనుకున్నా, గిట్లాంటప్పుడు ఉపయోగపడుతుంది. అబ్బా.
అయ్యో దేవుడా, పావు గంటల 10 సార్లు వేయండు. అయినందుకు నన్ను పంపించిన అయిపో, 2 సార్లు నేనన్నా పోతా అయినందుకు. ఎట్లనో ఏమో.
అబద్ధం ఆడకే, ఏం గోళీలు అవి? కరెక్ట్ చెప్పే, నాకు ఒట్టి చెప్పే.
ఒట్టేసుడు ఎందుకు బావా? మొన్న జష్ గానికి మోషన్స్ అయితలేవు, మోషన్స్ అయితలేదని టాబ్లెట్లు తెచ్చిన, రేపటికి ఎక్స్పైర్ డేట్ అయిపోతుంది బావా, అందుకే నీకు ఇచ్చిన.
ఏ అమ్మ కడుపు మాడ మోసం చేయకు నాకు ఇచ్చిన. ఏ అమ్మ కడుపు మాడ మోసం చేయకు నాకు ఇచ్చిన.
ఇంకా ఒకటైనా గోళీలే చూడిపో, రేపు అవి వేసుకుని మళ్ళీ వేస్తా. మళ్ళీ 2 రోజులు రేపు ఎల్లుండి ప్రయోగం నాతో చేయకు. వీడా పోయే.
బావా, రెండు గోళీలే 10 రూపాయలు వేస్ట్ అయితే అనుకున్నా నేను. ఈ బాడీ నీకు ఇంత తుప్పు చేస్తే అనుకోలేదు బావా. సారీ బావా, తప్పైంది.
వెనకడికి నీ అట్లా కూడా నర్సు దగ్గర పోయి సూది అంటే నీ పిల్లలు కర్రే ఉన్నాయి ఇయ్య అన్నాడట. వెనకడికి నీ అట్లా కూడా నర్సు దగ్గర పోయి సూది అంటే నీ పిల్లలు కర్రే ఉన్నాయి ఇయ్య అన్నాడట. అబ్బా.
ఇప్పుడు నుంచి కమ్యూనిటీ ఓఆర్ఎస్ తాగిస్తా బావా.
నమస్తే దోస్తులు, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? చాలా రోజుల కాంచి చాలా మంది అడుగుతారు, మీ ఫన్నీ కపుల్ నుంచి ఒక్క నవ్వు జోకు అత్తలేదు, మంచిగా చేత్తలేరని. సరే అని ఇక ఇవాళ వీడియో చేద్దామని 4 గంటలు స్క్రిప్ట్ పట్టింది, 4 గంటలు తీయడానికి పట్టింది, 4 గంటలు ఎడిటింగ్ చేయడానికి పట్టింది. మా కష్టం ఒకరోజు అయితే కనీసం మీరు 6-7 నిమిషాలు చూసైనా నవ్వుతారా నవ్వరా?
మా వీడియో కానీ మీకు నచ్చితే, మీకు నవ్వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి,
సబ్స్క్రైబ్ చేయండి.
పక్కనున్న గంట గట్టిగా కొట్టండి.
లాస్ట్ దాకా చూసి కిచకిచ నవ్వండి.
ఖచ్చితంగా నవ్వుతారు.